మన వీధుల్లోకి బొంతలు కుట్టేవాళ్ళు మగవాళ్ళు సైకిళ్ళ మీద, స్కూటర్ల మీద వస్తూ ఉంటారు. అలాగే చిక్కు వెంట్రుకలు కొనేవాళ్ళు కూడా ఆడవాళ్ళు గిన్నెలు గరిటెలు ఇస్తామని వస్తూ ఉంటారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే వనపర్తి జిల్లాలో ఒక కుటుంబం తాళం వేసి ఆయనకు హెల్త్ బాగోలేదని హైదరాబాద్కి వెళ్ళారంట హాస్పిటల్లో చూపించుకోవడానికి. ఒక పది పదిహేను రోజులు వాళ్ళు ఊళ్ళో లేరంట. అయితే వచ్చేసరికి ఇల్లు తాళం పగలగొట్టి ఉందంట. అంటే ఈ బొంతలు కుట్టుకునే వాళ్ళు వీళ్ళ గ్రూప్ అందరూ కలిసి ఆ ఇంటిని దోచేశారు. ఇంట్లో ఉన్న బంగారు వస్తువులు కొట్టేశారు. హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత చూసుకుంటే తాళం పగలగొట్టుంది. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే పోలీసులు ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ దొంగలు ఒక మినీ వ్యాన్లో తిరుగుతున్నారంట, బొంతలు కుడతాం మేమని చెప్పేసి. ఆ అనుమానం వచ్చి ఆ గ్రూపుని పట్టుకునేసరికి మొత్తం అందరూ బయటకు వచ్చారు. అందులో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, నలుగురు మగవాళ్ళు ఉన్నారు. నలుగురు మగవాళ్ళు బొంతలు కుడతామని తిరుగుతారంట, ఆడవాళ్ళేమో చిక్కు వెంట్రుకలు కొంటామని చెప్పేసి వాళ్ళు తిరుగుతూ ఉంటారంట. మొత్తం ఈ బ్యాచ్ అందరూ కలిసి ఆ ఇంటిని దోచేశారు. వీధిలోకి వచ్చే బొంతలు కుట్టేవాళ్ళని, వెంట్రుకలు కొనేవాళ్ళని, వీళ్ళని ఎవరిని కూడా నమ్మకండి.